హలో నమస్తే అండి. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి విజయవాడ గొల్లపూడి ప్రైమ్ ఏరియాలో అండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది ఒక కార్నర్ బిట్ ల్యాండ్ అండి. చాలా చాలా ప్రైమ్ లొకేషన్ అండి. రోడ్డుకి పక్కనే ఉంటుంది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చండి, ఓపెన్ ల్యాండ్ అండి. ఇది మెయిన్ రోడ్డుకి పక్కనే ఉంటుంది ల్యాండ్. మీరు రోడ్డు కూడా చూడొచ్చు. లొకేషన్ వచ్చేసి గొల్లపూడి అండి, పంటకాల రోడ్డు. ఇది విజేత సూపర్ మార్కెట్ దగ్గరలో అయితే వస్తుందండి. దీనికి ఈస్ట్ సైడ్ వచ్చేసి అండి 100 ఫీట్ రోడ్డు ఉండిద్దండి. అలాగే నార్త్ సైడ్ వచ్చేసి 33 ఫీట్ రోడ్డు ఉండిద్దండి. కార్నర్ బిట్ ల్యాండ్ అండి ఇది. దీని మెజర్మెంట్స్ చూసుకుంటేనండి 30/62 అండి. అంటే 200 గజాలు వస్తుందండి ల్యాండ్. ఇదేనండి ల్యాండ్ అయితే చూడొచ్చు. నార్త్ ఫేసింగ్ 33 ఫీట్ రోడ్ వస్తుందండి. ఈస్ట్ వచ్చేసి 100 ఫీట్ వస్తుంది. ఇళ్ళ మధ్యలో ఉందండి ల్యాండ్ కూడా చూడొచ్చు, చాలా బాగుందండి. ఇది విజేత సూపర్ మార్కెట్ దగ్గరలో వస్తుంది. గొల్లపూడి అండి, పంటకాల రోడ్డు. చుట్టూ హౌసెస్ ఉన్నాయండి, చూడొచ్చు. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది, ఎవరు మిస్ చేసుకోవద్దని. మీలో ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం. ప్రాపర్టీ అనేది మీరు డైరెక్ట్గా చూడొచ్చు. ఇంకా దీని ప్రైస్ విషయానికి వస్తానండి, ఇక్కడ గజం వచ్చేసండి 70,000 అండి. చూడొచ్చు, నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్ అండి, 70,000 గజం. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుందండి, మిస్ చేసుకోవద్దు. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.